లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏపీ సీఎం జగన్ ఇవాళ 3 ప్రాంతాల్లో పర్యటించనున్నారు. నర్సాపురం, పెదకూరపాడు, కనిగిరి నియోజకవర్గాల్లో ఆయన ప్రచారం నిర్వహించనున్నారు. కాసేపట్లో నర్సాపురంలోని స్టీమర్ సెంటర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. మధ్యాహ్నం పెదకూరపాడులోని క్రోసూరు సెంటర్, ఆ తర్వాత ఒంగోలు పార్లమెంటు పరిధిలోని కనిగిరిలో జరిగే ప్రచార సభల్లో జగన్ పాల్గొని ప్రసంగించనున్నారు. మేమంతా సిద్ధం బస్సు యాత్రలతో ఇప్పటికే రాష్ట్రాన్ని చుట్టొచ్చిన జగన్ ఇప్పుడు మలి విడత ప్రచారం కూడా నిర్వహిస్తున్నారు. రోజుకు 3 అసెంబ్లీ నియోజకవర్గాల్లో బహిరంగ సభలు కూడా నిర్వహించబోతున్నారు. రైట్, పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ ద్వారా తెలుసుకుందాం. Right, good morning Bhargav. మనం చూస్తున్నాం ఎన్నికలకి ఇంకా చాలా తక్కువ సమయం మాత్రమే ఉంది, 10 రోజులు మాత్రమే గడువు ఉంది. ఏదైతే అధికార పార్టీ ఫస్ట్ నుంచి కూడా గడప గడపకు మన ప్రభుత్వం అని కానీ, లేదంటే బీసీ మంత్రుల బస్సు యాత్ర కావచ్చు, ఆ తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు, మేమంతా సిద్ధం యాత్రలు, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మరొకసారి అంటే ఒక రోజుకి 3 అసెంబ్లీ నియోజకవర్గాలు కవర్ చేసేలా ప్లాన్ కూడా, షెడ్యూల్ కూడా స్టార్ట్ అయినట్టు తెలుస్తుంది కదా, డీటెయిల్స్ ఏంటి?
Yes, good morning Asha. అటు ఎన్నికల పోలింగ్ సమీపిస్తున్న తరుణంలో పెద్ద ఎత్తున కూడా అటు ఈరోజు నర్సాపురం పార్లమెంట్ లో పాల్గొనేందుకు సీఎం జగన్ కూడా రాబోతున్నాడు. ఈ రోజు మరి కాసేపట్లోనే అంటే ఉదయం 11 గంటలకు ఈ సభ ప్రాంగణం కాబోతుంది. నర్సాపురం లోక్సభ పరిధిలో ఉన్నటువంటి నర్సాపురం పట్టణంలోని స్టీమర్ రోడ్ సెంటర్ లో జరిగే ప్రచార సభలో కూడా ఆయన పాల్గొనబోతున్నారు. మొత్తం ఉదయం నుంచి సాయంత్రం వరకు 3 బహిరంగ సభలు, రోజుకు 3 నియోజకవర్గాలు కవర్ అయ్యే విధంగా, అవి కూడా ఒక్కొక్క పార్లమెంటరీ పరిధిలో ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గాన్ని కూడా cm jagan రూట్ మ్యాప్ కూడా సిద్ధం చేసిన పరిస్థితి కూడా ఉంది. ఉదయం నర్సాపురం, ఆ తర్వాత నర్సరావుపేట, ఆ తర్వాత ఒంగోలు. ఈ రోజు 3 పార్లమెంటుల్లో కూడా మేమంతా సిద్ధం బహిరంగ సభల్లో కూడా ఆయన పాల్గొనబోతున్నారు. అయితే ఇప్పటికే నిన్న జగన్ కోసం సిద్ధం అంటూ కూడా మరొక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం కూడా వైసీపీ చుట్టింది. ఎవరైతే స్టార్ క్యాంపెయినర్ ఉన్నారో ఆ స్టార్ క్యాంపెయినర్ల ద్వారా కూడా ప్రజలే స్టార్ క్యాంపెయినర్లు అంటూ ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. ఈ తరుణంలోనే ఇప్పటికే ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టో ప్రతి ఇంటికి ప్రతి ఒక్క ఓటర్ వద్దకు కూడా వెళ్లే విధంగా వారు కసరత్తు చేస్తూ అందుకు తగ్గట్టుగానే జగన్ కోసం సిద్ధమైనటువంటి స్టార్ క్యాంపెయినర్ ప్రోగ్రామ్ ని సిద్ధం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ రోజు నర్సాపురంలో మేమంతా సిద్ధం బహిరంగ సభలో కూడా అటు జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు చెందినటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల ప్రజాప్రతినిధులు కూడా హాజరు కాబోతున్నారు. ఇప్పటికే అటు నర్సాపురంలోని ప్రభుత్వ చీఫ్ విప్ ముదునూరి ప్రసాదరాజు ఆధ్వర్యంలో భారీ ఎత్తున జన సమీకరణ కూడా చేశారు. స్టీమర్ రోడ్ అంతా కూడా జనసంద్రంతో నిండిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే నర్సాపురం ప్రాంతంలో గతంలో అనేక మార్లు వచ్చినటువంటి cm jagan ఇక్కడి ప్రజలకు అనేక వరాలను కూడా కురిపించారు. అటు ఆక్వా యూనివర్సిటీ గాని, ఫిషింగ్ హార్బర్ గాని, అలాగే అక్కడ ఉన్నటువంటి వశిష్ఠ వారధి, ఈ మూడు సుదీర్ఘకాల సమస్యలుగా, చిరకాల వాంఛలుగా ఆ ప్రాంతాన్ని మిగిలిపోయి ఆ మూడింటిని కూడా శంకుస్థాపన చేసినటువంటి జగన్ అవేమి ఇంకా పూర్తి కాకపోవడం, కొన్ని చోట్ల పనులు కూడా ప్రారంభం కాకపోవడంతో దానిపై ఏం వ్యాఖ్యలు చేస్తారనేది మాత్రం ఈ రోజు నర్సాపురం పార్లమెంట్ లో చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఈ ప్రాంతంలోనే వశిష్ఠ వారధి సుదీర్ఘకాలంగా ఉంది కాబట్టి దాని గురించి సీఎం ఏం సమాధానం చెప్తారనేది కూడా అందరూ వేచి చూసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాగే నర్సాపురం పార్లమెంట్ లో ఉన్నటువంటి రాజకీయ పరంగా ఇంకా కొన్ని నియోజకవర్గాల్లో అటు పాలకొల్లు కానీ లేదంటే ఉండి అసెంబ్లీ నియోజకవర్గంలో కానీ కాస్త గందరగోళాలు ఉన్న నేపథ్యంలో దాని గురించి కూడా cm jagan పార్టీ నేతలు కూడా దిశానిర్దేశం చేస్తారని కూడా ప్రస్తుతం మనకు సమాచారం అయితే అందుతుంది. ఆశ.
Right Bhargav, thanks for the update.